ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి మహిళలను ఉద్దేశిస్తూ చేసిన వ్యాఖ్యలను తీవ్రంగా పరిగణించాలని స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ కు ఫిర్యాదు చేసిన కాంగ్రెస్ మహిళా నేతలు. పాడి కౌశిక్ రెడ్డి మహిళలను చులకన భావంతో అవమానపరిచే విధంగా చేసిన వ్యాఖ్యలకు ఆయన మీద చర్యలు తీసుకోవాలని వినతి పత్రం అందజేశారు. మహిళా కార్పొరేషన్ చైర్మన్ బండ్రు శోభారాణి, ఆర్యవైశ్య కార్పొరేషన్ చైర్మన్ కాల్వ సుజాత, కాంగ్రెస్ మహిళా నేతలు భవానీరెడ్డి, సంధ్యారెడ్డి, వరలక్ష్మి పాడి కౌశిక్ రెడ్డి తోటి ఎమ్మెల్యేలకు చీరలు, గాజులు పంపిస్తున్నట్లు మాట్లాడారు. తెలంగాణలో ఉన్న మహిళల మనోభావాలు దెబ్బతినేలా పాడి కౌశిక్ రెడ్డి వ్యాఖ్యలను దృష్టిలో పెట్టుకుని ఎమ్మెల్యే సభ్యత్వం నుంచి డిస్క్వాలిఫై చేయాలని స్పీకర్ ను కోరటం జరిగింది.
ఇవ్వడం జరిగింది. మనం చూస్తున్నాం, గత 4 రోజులుగా బీఆర్ఎస్ నాయకులు అధ్యక్షుని వ్యవహారము, కేటీఆర్ అమెరికాలో కూర్చొని, కేసీఆర్ ఫామ్ హౌస్లో వండుకొని చిన్న చిన్న చెంచాగాళ్లతో మాట్లాడిస్తున్నటువంటి వ్యవహారం మనం చూసాం. ఈ మాట ఎందుకు అంటున్నాను అంటే, ఇంత జరిగినా తుఫాన్లు వచ్చి వరదలు వచ్చి జిల్లాలకు జిల్లాలు కొట్టుకొని పోతున్నా కేసీఆర్ బయటికి రాలేదు. ఈరోజు పాడి కౌశిక్ రెడ్డి మరి వారి పార్టీ ప్రమేయం లేకుండా, నాయకుల ప్రమేయం లేకుండా ప్రగతి భవన్లో వచ్చి ప్రెస్ మీట్ పెట్టలేడు. ప్రెస్ మీట్ పెట్టాడు కాబట్టి డెఫినెట్గా ఇది ఆ పార్టీ ఆఫీస్ నుంచే ప్రెస్ మీట్ పెట్టాడు కాబట్టి ఆ పార్టీ తీసుకున్నటువంటి నిర్ణయంగానే మేము భావిస్తున్నాం. ఈరోజు తెలంగాణలో కాదు, యావత్ సమాజంలో ఉన్నటువంటి మహిళలు దద్దమ్మలు అన్నటువంటి పాడి కౌశిక్ రెడ్డిని, ఎందుకంటే సామాన్య ప్రజలు మాట్లాడితే దాన్ని సుమోటోగా తీసుకోవడానికి లేదు. ఈరోజు ఒక రాజ్యాంగంలో ఉండి ప్రజల చేత ఎన్నుకోబడి ఒక ప్రజాప్రతినిధి అయ్యుండి అందరినీ సమాన స్థానంలో చూడాల్సినటువంటి వ్యక్తి తన నియోజకవర్గంలో మహిళలు ఓటేయకుండా గెలిచాడా అనేది ముఖ్యమైనటువంటి అంశం. అన్నిటికన్నా ముఖ్యం, ఎన్నికలప్పుడు కూడా ఆయన చేసినటువంటి వ్యవహారం మనకు తెలుసు. అప్పుడు కూడా మేము పదే పదే చెప్పినాం, కానీ అప్పటి వరకు వారి ప్రభుత్వం ఉండడం వల్ల వాళ్ళు ఆయనని సస్పెండ్ చేయలేదు, కనీసం అప్పుడు డిస్క్వాలిఫై కూడా చేయలేదు. పెళ్ళాన్ని బిడ్డని అడ్డం పెట్టుకొని గెలిచినటువంటి వ్యక్తి ఈరోజు మహిళల్ని వెక్కిరించే విధంగా, ఎందుకంటే కేటీఆర్ అంటే యథావిధిగా వాళ్ళ పార్టీలో మహిళల్ని కించపరిచే.